హలో అండి అందరికీ, welcome to my channel. మీరు ఎప్పుడైనా చింతపండు pulihora చూసారు, నిమ్మకాయ pulihora చూసారు, ఇలా semiya pulihora చూసారు ఎప్పుడైనా? అది కూడా మామిడికాయతో చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద 3 కప్పులు వాటర్ని వేడి చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం semiya తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ని మనం వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ కప్పు సేమియాలని అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి ఏంటంటే అతుక్కోకుండా ఉంటుందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు semiya వేసిన తర్వాత కొంచెం సేపు 5 నిమిషాలు అలాగే అక్కడే నుంచుని కలుపుతూ ఉంటుంటే semiya అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత వెంటనే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇప్పుడు ఇందులోనే కోల్డ్ వాటర్ ఉంటాయి కదా, చల్ల నీటిని ఒక కప్పు నీటిని దాని మీద వేసేస్తే మనకి చాలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. సో మరీ ఎక్కువగా వేడి నీళ్ళలో వేయకండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేడి నీళ్ళు వేస్తే బాగా ముద్ద అయిపోతాయి. మనం జస్ట్ లైట్గా వాటర్ వామ్ అయిన తర్వాత, అంటే లైట్గా వేడెక్కిన తర్వాత వెంటనే semiya వేసేయాలి. semiya వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి ఉడికించుకుంటే semiya అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టేసుకుందామండి. ఇది ఎంత ఎక్కువ చల్లారితే అంత టేస్టీగా ఉంటుంది. ఇది pulihora కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం తాలింపు వేసేసుకుందాం, వచ్చేయండి. ఇప్పుడు ముందుగా ఇందులో వేరుశెనగలు వేపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. కొంచెం జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఏదైతే వేరుశనగలు వేపుకుని పెట్టుకున్నామో అవి కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాము. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఎప్పుడైనా టిఫిన్లో కానీ, మార్నింగ్ మార్నింగే టిఫిన్ కానీ, లేదంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఏదైతే చల్లార్చామో ఆ సేమియాని తీసుకుని ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు, అలాగే మామిడికాయ తురుము, మీకు పెద్దకాయ అయితే కనుక ఆఫ్ వేసుకోండి, చిన్నకాయ అయితే కనుక మొత్తం తురుము వేసుకుని వేసేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్టీగా పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. మీకు కొద్దిగా స్పైసీనెస్ కావాలితే కనుక పచ్చిమిర్చి అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి, నేనైతే తక్కువ యాడ్ చేశాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఏదైతే తాలింపు వేసుకుని పెట్టుకున్నామో అది దీంట్లో మిక్స్ చేసేసుకుంటే అంతే, semiya pulihora అనేది రెడీ అయిపోయింది. మీకు మామిడికాయ మొత్తం వేసినా పులుపు సరిపోలేదు అంటే కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.